అవునా లోన మంది నడుచు. అవురా వారాది కన్నాథ కాడ. అవురా వాడిచ్చిన మందే నాకు కొల్లబట్టేదే రూపమే. తలారి
ఆహా, ఎంత మంచి దొరికింది, దొరికింది. అవునా చిన్న పోలా తీరాగొచ్చింది, దూరంగా మెంట తీసింది, పోనాల పొద్దుగాల నెంట తీసింది, అరే అంటూ రోగా మెంట తీసింది, ఈ నప్పునాల చిన్న రవికా దొరికింది.
నువ్వు ఇడక్క నాకు రాదు.
రారా.
అయ్యే అయ్యమ్మా ఎమ్మ చచ్చి నాకు రాదక్కో.
ఏ నేకే మా ఎక్కువ సర్చకి రాదు.
అయ్యి నాకు తెలియదక్క, నేను ఇంకా నేర్చుకోలేదులే పిత్ర.
రా, నేను నేర్పిస్తారు. రారా రా పోయ్.
నాకు తెలియదు ఇడక్క, నా చేత రాదా.
రా.
నేను ఇంకా పిల్లోడే పిల్లోడా.
ఏంది లేరు నా బట్ట చక్క నా బట్ట.
లే ఆడతన్న కద్దు పొద్దులు ఉండాలా,
ఏయ్ రే నా బట్ట నువ్వు మగోడు అద్దుకుంటారు ఫస్ట్.
మగోడు అద్దులో ఉండ పుష్ప నీ అవ తగ్గేది
ఎవరైతే నాగేమంట కుప్పునా బట్ట.
లే.
ఏయ్ నేను కూడా లేడీస్ ఈయన పుష్పరాణి తగ్గేదే లేదమ్మో.
చూసుకొని కట్టుకోమ్మా, గబ్బిలమ్మకు తగిలే.
ఎలా ఏంగో పిల్లమ్మా ఏరా ఏమైతుంది?
పాపా నిన్ను చూస్తామంటే ఆహా నిలుపురి గాజులవ నీలవేణి, నిలుచుకుంటే కృష్ణవేణి, నువ్వు లంగవన్నీ వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని. నిలబడి గాజులవ
లంగవని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలమణి.
ఏ నడుము చూస్తే కందరీగ నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేని బాలిక. నీ పళ్ళు చూసి నీ కళ్ళు చూసి కలిగినమ్మ ఏదో కోరి.
లంగవని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలమణి.
ఏ నల్లాని కుర్రలను చూసి తెల్లాని పూలు పెట్టుకొని ఒళ్ళంతా సెంటు కొట్టుకొని వయ్యారంగా నడుస్తుంటే నిన్ను నేను నిలవలేని బాలామని.
ఏమో చేసుకుంటారు మీరు?
మా అమ్మ చచ్చికి మా అమ్మ ఈడ ఉంది ఇసిపెట్టా, మా అమ్మ ఇసిపెట్టా నాకు రాదు ఈడ.
ఏరా?
రొమ్ములు గిమ్మలు బాగుకుంటారు మీరు. ఎవడో
ఏలన్నా ఎవరు నువ్వా?
ఎవరు అనుకోవడం అమ్మ సజ్జమ్మ తాడుపుట్రా
ఎవరు పాప?
నిజమరా?
తాడపుట్ట
మా పెద్దమ్మ మామ కొడుకు మా అన్న.
లే లే గబ్బీలు మాకుందా?
ఏరా?
నువ్వు చూస్తే ఇక్కడ అయ్యం కాదు నీకు బాబా
ఆ,
మా తాడుపుట్టే అమ్మ.
మా అన్నే.
బావా అదే
బావా ఎవడు బావా? ఎవడు బావ నీకు?
అది నీకు తాడపట్టు అయినప్పుడు నువ్వు నాకు బావేలే ముంగిష్మా లే ముంగిష్మాకు మాడా కాదా?
ఏయ్ బాయ్లే ఓ
ఆ పాప చూస్తే ఆకాశం నుంచి దిగి వచ్చిన అప్సరసే కట్టుంది.
ఆడబిడ్డ అంత మాత్రం ఉంటేనే బెంసేదే.
నువ్వే అందరు ఎట్లుండవా?
ఎట్లుండా?
బా సేమ్ గవర్నమెంట్ హాస్పిటల్ పీనుగులే చేశారు.
ఎవడు ఎవరు?
ఇక్కడ చూడా, ఒక ఆడదాని కోసం ఇద్దరు కొట్లాడుకునేది వద్దు.
ఏయ్ నిజమేరా, మా బిడ్డ మాకే.
చూడు, ఆ బిడ్డ నీకు కావాలా? నాకెంత ఇస్తావు?
ఏయ్ మా బిడ్డని నీకు ఇచ్చాక మేమేటికెళ్ళరా?
చూడా, ఇప్పుడు ఆ బిడ్డ నాకే చెప్పు, నాకెంత ఇస్తావు?
ఇచ్చలేదులే. ఏదిరే
ఇవిడా ఆ బిడ్డ నీకు కావాలా?
మా బిడ్డ మాకే.
నాకెంత ఇస్తావు?
ఏ
లేదా నాకు ఆ పాపనే చెప్పు, నాకెంత ఇస్తావు?
నీకే బుర్ర గిర్ర లూజ్ అయినట్లుందిలే.
అయ్యా నిజమన్నయ్యా, మనకి బురకాయ లూజ్ అయిపోయింది.
ఏయ్ తలకాయ ఇక్కడ ఇప్పుడు నాకెలా కరోనా వచ్చింది కానీ ఆ పాప ఆ పాపని ఇచ్చిపెట్టేసుకోవాలంటే నీకేమి ఎలా
అయిపోయిందమ్మా, తగ్గద్దు నువ్వు. ఏ దూరంగా మాట్లాడుతున్నా. ఆడబిడ్డలతో అమ్ముకుంటా మేము. లే
చెప్పరా.
కాసు ఇస్తావా?
కాసులు వద్దు.
లే బావా, బావా నోట్లో క్యాష్ ఫోన్పే ఎందుకల్లా ఐదు వేలు
ఏం నోట్లో క్యాష్ వద్దు. ఆడేదో బాగుందిరా. ఎంత వేస్తావు? ఐదు వేలకు వచ్చే ఐటమ్ కాదమ్మా.
చెప్పు.
మూడు మూడు వేలకు వచ్చాను
నీ ముసలమ్మ ఎట్లుందా?
లేదా చిలక నన్ను చిలక చెప్పు ఎంత ఇవ్వాల?
చిలకరా రామచిలక అబ్బయ్యా ఇరవై ఐదు వేలు అయ్యి
వేస్తా పోరా. చూడు, వేయాలంటే ఇరవై ఐదు వేలు అవుతుంది, మళ్ళీ తీసాక ఇరవై ఐదు వేలు అవుతుంది.
తీసేకేం నువ్వు తీస్తాడా? ఎయ్యి
ఎత్తునా పాపా?
అబ్బయ్యా నాకు తీస్తే నచ్చలేదా?
ఎలా
నాకు ఓన్లీ వేసేది వస్తే.
నీకు ఐదు వేలు కమ్మేసినాను నిన్న. మనం ఇంత ఉండేది వచ్చే పదం, వచ్చే పదం, ఏ వచ్చే పదం.
ఏరా నన్ను పిలుస్తారు నువ్వు? ఆహా, పిల్లవకురా అలగకురా
అవును పాప.
నలుగురిలో నన్ను రాజా. ఆ మనసుల బాళి
మరువను లేరా మనసున వాడి మరువను లేరా, సమయము కాదురా విరుదవి సేరా, సమయము కాదు.
ఏం చేసింది నువ్వు?
నా బట్ట ఆడోళ్తా, నా బట్ట కొంగేసుకొని నా బట్ట గుగ్గు నా బట్ట.
నువ్వే కుమ్మిందే.
ఏయ్, give respect and take respect గుగ్గున బట్ట.
నాకేమైనా ఏమే
Give respect and take respect రా అంటే
అట్లంటే నాకు తెలియదేమి ఇంగ్లీష్ రా గుట్టలేక వదమ్మని.
ఏమి?
అదే కదా నువ్వు అనింది కూడా.
ఛీ, నో నో నో, మర్యాద ఇచ్చి మర్యాద తీసుకోని, మర్యాద తీసుకోవాలా?
ఇంకేమే మర్యాద ఇచ్చే గివ్ రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్ అంటే పాపా నిన్ను చూస్తా ఉంటే నాకేమనిపిస్తుందంటే ఆహా ఏ దంచవే మేనత్త కూతురా ఒడ్లు దంచవే నా గుండె లడరా, ఏ దంచవే మేనత్త కూతురా ఒడ్లు దంచవే నా గుండె లడరా, ఏ దంచు దంచు బాగా దంచు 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 బాగా దంచు, దంచినా నువ్వే దంచకుండా నువ్వే ఆపకుండా ఆగకుండా దంచవే నా కూతురా ఒడ్లు దంచవే నా గుండె లడరా.
అవును అంతే. ఆ ఏమైతుంది చెప్పరా?
అది మా అమ్మ సత్య నాకు రాదే, మళ్ళీ పడిపోతా. నాకు రాదు, నాకు రాదిడమ్మా.
ఏయ్
లే నీకు జాకెట్ ఏం లూజ్ అవుతుంది, అవి ఉక్సిలా విరిగిపో.
దిగురా దిగురా బట్ట. ఏం చేసింది నువ్వు?
ఓహో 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 కోర్ది కోర్ది దాన్ని నేనేం చేయలే,
ఏయ్, ఏం చేస్తున్నా?
అన్నయ్య వాడు
అదే నన్ను చేస్తాంది.
ఓ ఏడుకుంటే చెప్పు.
వాడు వాడు
ఎగక్కిలు పెట్టుకొని ఏడుస్తున్నా ఆయన మధ్య
వాడు నాకు కొంగేసి నాకు పైకెత్తి అన్నయ్య అన్నయ్య
ఏసి
ఏం చేయలే నేను,
నువ్వు చెప్పు వానికి.
నేనేం
అన్నయ్య వాడు ఏయ్
అసలు నగేది
ఏం ఏం చేస్తా చెప్పురా?
అయ్యో వాడు దాన్ని
ఏం చేస్తుంది? ఏం చేస్తు ఏం చేస్తుంది నువ్వా?
అన్నయ్య నువ్వు చెప్పు వానికి, నువ్వు చెప్పు అన్నయ్య వానికి,
ఓ నేను చెప్తానే ఉన్నాను నువ్వా? ఉండు నువ్వా?
చెప్పు.
నాకెంత బాధ.
దించా నువ్వా? దించా మళ్ళా అడవి అడవి నువ్వు చూస్తారా?
వాడు నాకు పైకెత్తి
ఎత్తి ఏం చేస్తు ఏం చేస్తారు ఆయనకే?
వాడు నన్ను పైకి ఎత్తెత్తి కొడుతున్నాడు అన్నయ్య. నువ్వు చెప్పు వానికి.
నువ్వు కొడతావా నేను కొడుతున్నా?
లే అట్లా కాదే, మీ అన్నని పిలిపించే కొట్టేసావు నువ్వు.
ఏరా? అంతే. నిజంరా?
లే నీకు తాకత్తుంటే, లే నువ్వు మీ అప్పను కూతురు అయితే రాపదాం.
అయితే యాకే యాకే?
యాదే.